సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు మఖ 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదము చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువుల కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. మీరు పట్టుదల, కోపం, దూకుడుగా ఉండకండి. అనుకూలమైన సమయం కాదు. ప్రతి విషయంలో సమయస్ఫూర్తిగా ఉండండి. మీరు అనుకున్న పనులు పూర్తి చేయడంలో పూర్తి విశ్వాసంతో ఉంటారు. కొన్ని విషయాలలో నైపుణ్యంతో కూడిన బాధ్యతగా ఉండండి. ఓర్పు, సహనం చాలా అవసరం. ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల కొరకు ఎక్కువగా ఖర్చులు చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. శత్రు సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు ఎంచుకుంటారు. రుణాలు ఇచ్చినా తీసుకున్నా జాగ్రత్త వహించండి. మీరు చేసే ప్రతి పనిని మీ జీవిత భాగస్వామితో సంప్రదించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి నామమాత్రపు లాభాలు వస్తాయి. మంచి నైపుణ్యంతో ఉండండి. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన సమస్యలకు గురయ్యే సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని వివాదాలు వచ్చే సమయంగా ఉంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్లేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.